Hi friends, welcome back to Mounika M C A vlogs. ఈరోజు మనం మనకు తెలియకుండానే పిల్లలు మన దగ్గర నుంచి ఏం నేర్చుకుంటారో తెలుసుకుందామండి. మనకు తెలియకుండానే మనల్ని చూసి పిల్లలు కొన్ని విషయాలు నేర్చుకుంటారు. పిల్లలు అవి నేర్చుకుంటున్నారని మనకు కూడా తెలియదు. పిల్లల జీవితం బాగుండాలని ప్రతి పేరెంట్స్ కోరుకుంటారు. చిన్న చిన్న విషయాలు కూడా దగ్గరుండి నేర్పిస్తారు. అన్నీ మంచి విషయాలనే నేర్పించాలి అనుకుంటారు. కానీ మనకు తెలియకుండానే మనల్ని చూసి పిల్లలు కొన్ని నేర్చుకుంటారు. పిల్లలు అవి నేర్చుకుంటున్నారని మనకు కూడా తెలియదట. మరి సీక్రెట్గా పేరెంట్స్ నుంచి పిల్లలు నేర్చుకునేవి ఏంటో తెలుసుకుందాం. ఒకరితో ఒకరు ఎలా మాట్లాడుకుంటున్నారు? భార్యాభర్తలుగా తమ అమ్మా నాన్న ఒకరితో మరొకరు ఎలా మాట్లాడుకుంటున్నారో పిల్లలు చాలా నిశితంగా పరిశీలిస్తారట. మంచిగా ప్రేమగా మాట్లాడుకుంటున్నారా లేక గొడవలు పడుతున్నారా అనే విషయాన్ని వారు గమనిస్తారట. మాటలు మాత్రమే కాదు, స్వరాన్ని కూడా పిల్లలు గమనిస్తూ ఉంటారంట. ఇవి కూడా పిల్లల మనసుపై ప్రభావం చూపిస్తాయి. రేపు వారు తమ భాగస్వామితో అలాగే ప్రవర్తించే అవకాశం ఉంటుందంట. రెండోది, తల్లిదండ్రులు ఒత్తిడిలో కూడిన పరిస్థితులను ఎలా ఎదుర్కొంటారు? ఒత్తిడితో కూడిన పరిస్థితుల్లో మనం ఎలా స్పందిస్తామో పిల్లలు త్వరగా గమనిస్తారు. అది బిజీగా ఉండే ఉదయం అయినా లేదా ఆర్థిక సమస్య అయినా మనం ఎలా ఎదుర్కొంటామో పిల్లలు నిశితంగా గమనిస్తారు. మూడోది, ప్రతి తల్లిదండ్రులు తమ గురించి ఎలా మాట్లాడుకుంటారు? ఇది ఆశ్చర్యంగా ఉండవచ్చు, కానీ పిల్లలు పేరెంట్స్ తమ గురించి తాము మాట్లాడుకుంటారో ఆసక్తిగా పరిశీలిస్తారు. తల్లిదండ్రులు నమ్మకంగా, గర్వంగా, ఆత్మగౌరవంతో మాట్లాడతారా లేదా వారు తమను తాము తక్కువ చేసుకుంటారా? పిల్లలు తమ తల్లిదండ్రులు తమను తాము ఎలా చూసుకుంటారు, వారు చూసే విధంగా తమను తాము ప్రవర్తించడం నేర్చుకుంటారు. నాలుగోది వచ్చేసి తల్లిదండ్రులు అపరిచితులతో ఎలా వ్యవహరిస్తారు? అపరిచితులతో మనం ఎలా ప్రవర్తిస్తున్నాం అనేది కూడా పిల్లలు చూస్తూ ఉంటారు. అది రెస్టారెంట్ వారైనా లేదా వీధిలో వారైనా మనకు తెలియని వ్యక్తులతో మనం ఎలా ప్రవర్తిస్తామో పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. అదేవిధంగా తల్లిదండ్రులు విభేదాలను ఎలా ఎదుర్కొంటారు? దంపతుల మధ్య భిన్నాభిప్రాయాలు అనివార్యం. కానీ తల్లిదండ్రులు వాటిని ఎలా నిర్వహిస్తారో కూడా పిల్లలు గమనిస్తారు. వారు అరవడం, వాదించడం, పగ పెంచుకోవడం లేదా వారు ప్రశాంతంగా సమస్యను చర్చించి పరిష్కారానికి వస్తారా? మనం తేడాలను ఎలా నిర్వహిస్తామో గమనించడం ద్వారా పిల్లలు సంఘర్షణ పరిష్కార నైపుణ్యాలు నేర్చుకుంటారు. అదేవిధంగా పేరెంట్స్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? మనం జీవిత క్షణాలను ఎలా జరుపుకుంటామో పిల్లలు గమనిస్తారు. అది పుట్టినరోజు అయినా, పని ప్రమోషన్ అయినా లేదా చిన్న విజయమైనా మనం విజయం ఆనందాన్ని ఎలా అంగీకరిస్తామో పిల్లలు చూసి నేర్చుకుంటారు.
అదేవిధంగా తల్లిదండ్రులు ఒకరినొకరు ఎలా చూసుకుంటారు? తల్లిదండ్రులు ఒకరినొకరు ఎలా చూసుకుంటారో పిల్లలు ఎల్లప్పుడూ గమనిస్తూ ఉంటారు. వారు ఆప్యాయంగా, శ్రద్ధగా, మద్దతుగా ఉంటారా? లేదా ఒకరినొకరు తేలికగా తీసుకుంటారా? వారు తమ భాగస్వాములకు ప్రేమ, మద్దతులను చూపించే విధానం ఆరోగ్యకరమైన సంబంధాలకు ఉదాహరణగా నిలుస్తుంది. అదేవిధంగా విమర్శించడం. మనం తరచుగా ఇంటి సభ్యులతో లేదా పరిచయస్తులతో మాట్లాడేటప్పుడు ఇతరులను విమర్శిస్తుంటాం. ఈ విమర్శ తరచుగా నిర్మాణాత్మకంగా ఉండదు. పిల్లలు అలాంటి విమర్శలను విన్నట్లయితే వారు కూడా అదే విధంగా ప్రవర్తిస్తారు. ఇలాంటి విషయాలన్నీ పిల్లలు తమ తల్లిదండ్రులను చూసి నేర్చుకుంటారు. ఇలా మన పిల్లలు మనకు తెలియకుండా మన దగ్గర నుంచి చాలా విషయాలు నేర్చుకుంటారు. అందుకే మన పిల్లలు మనల్ని గమనించేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఇది ఈరోజు నా వీడియో ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి టాపిక్తో మీ ముందుకు వస్తానండి.